పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్లు మండలం పాలకొల్లు గ్రామానికి చెందిన ఎస్సీ సామాజిక వర్గం ఎలాంటి కేసులు లేని ఐదుగురు వైసీపీ కార్యకర్తలపై బైండోవర్ కేసు నమోదు చేస్తామని ఓర్వకల్లు ఎస్ఐ సునీలు స్టేషన్కు పిలిపించి బెదిరించడం జరిగిందని ఆ గ్రామానికి చెందిన రమేష్ అన్నారు. బుధవారం కల్లూరు అర్బన్లోని మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి స్వగృహం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాలకొల్లు రమేష్ మాట్లాడుతూ, గ్రామంలో ఎలాంటి అవాంఛక సంఘటనలు జరగకుండా పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో భాగంగా ఇరు పార్టీల్లోనూ గతంలో కేసులు నమోదైనటువంటి వారిని పిలిపించి బైండోవరు చేస్తారు. కానీ ఎలాంటి కేసులు లేని ఒకే పార్టీకి చెందిన మమ్ములను ఐదుగురిని పిలిపించి బెదిరించడము పోలీసులకు ఎంతవరకు సమంజసమని రమేష్ ప్రశ్నించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని రాష్ట్ర నాయకులు ఆరోపిస్తున్నారు. కానీ వాస్తవానికి గ్రామంలో కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అధికార పార్టీ నాయకులు అమలు చేస్తున్నారని రమేష్ తెలిపారు. తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామంలో ఉన్నారని, వారిపై అనేక కేసులు నమోదు చేసిన కానీ బైండోవరు ఎందుకు చేయడం లేదని రమేష్ ప్రశ్నించారు.
నమస్తే అండి, నా పేరు రమేష్, పాలకొలను గ్రామం, ఓర్వకల్ మండలం. నిన్నటి దినాన ఓర్వకల్ మండలానికి చెందిన ఎస్ఐ గారు పిలవడం జరిగింది. గ్రామం నుంచి 5 మందిని, ఎస్సీ కులానికి సంబంధించిన 5 మందిని వైసీపీ పార్టీ అని చెప్పేసి పిలిపించడం జరిగింది. పిలిపించడంతో కాకుండా భయపెట్టడం జరిగింది. బైండ్ ఓవర్ చేస్తాం, తర్వాత మీరు అరెస్టులు కూడా ఉంటాయి, తర్వాత నేను అంత సాఫ్ట్ కాదు, చాలా సీరియస్ యాక్షన్ ఉంటుందని ఈ విధంగా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మేము చెప్పేది ఏమంటే, గ్రామంలో ఒకవైపే కాకుండా బైండ్ ఓవర్ చేసేది రెండు వైపుల నుంచి కూడా బైండ్ ఓవర్ చేయాలని కోరుతున్నాము. ఇంకొకటి, ఊర్లో గ్రామంలో ఈ విధంగా ఎటువంటి అల్లర్లు లేకుండా కానీ బైండ్ ఓవర్ చేస్తానడం, ఇది ఆయన ఎస్ఐ గారు కొత్తగా రావడం జరిగింది. వచ్చిన రావడమే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారనే అనేది క్లియర్గా అర్థమవుతుంది.
పైకి
ఇంకొకటి విషయం ఏమంటే, ఈ మావిన ఎటువంటి కేసులు కానీ,
శ్యామ్ తీస్తాను.
క్రిమినల్ కేసులు కానీ, 420 కేసు కానీ ఎటువంటి కేసులు లేవు. అదే అవతల టీడీపీకి చెందిన వ్యక్తి ఒక రెండు సొంత చెల్లిని చంపినాడు, తర్వాత 20 రూపాయల వాటర్ బాటిల్ కోసం ఒక వ్యక్తిని చంపినాడు, తర్వాత 3 అట్రాసిటీ కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇటువంటి వ్యక్తి చెప్పడం, ఎటువంటి కేసులు లేని వ్యక్తులని తీసుకొచ్చేసి బైండ్ ఓవర్ చేస్తా అనడం, ఇది పార్టీలకు ఒత్తాసు పలకడం, పోలీసు వారు వాళ్ళ విధులు నిర్వహించకుండా పార్టీలకు ఒత్తాసు పలకడం జరుగుతుంది.
దగ్గర లోగో వచ్చినాయి.
గ్రామంలో టీడీపీ పార్టీ ఒక రెడ్ బుక్ అనేది, గ్రామానికి ఒక రెడ్ బుక్ పాలన నడుస్తుంది. రాజ్యాంగం ఇచ్చిన హక్కులని కాలదన్నుతూ రెడ్ బుక్ విధానాన్ని ఫాలో అవుతున్నారు పోలీసులు. పోలీసులంతా పార్టీ కనుసన్నల్లో నడుస్తున్నారు. ఈ విధంగా అమాయకులని కేసులు ఇరికించి వాళ్ళని భయపెట్టి ఊర్లో నుంచి, గ్రామం నుంచి కూడా బయటికి పంపించే కార్యక్రమం నడుస్తుంది. ఈ విధంగా మేము తెలియజేసుకునేది ఏంటంటే, రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం మా హక్కులను మేము కాలరాయాలని చూస్తే మేము తీవ్రంగా ఖండించడం కాకుండా పోరాడుతాము. అదేవిధంగా మా హక్కులను కాలరాసే వారిని చట్టపరంగా ఎదుర్కోవడానికి, వాళ్ళని ఎదిరించడానికి మేము ఖచ్చితంగా ముందుంటామని తెలియజేస్తాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.